నోవహుకు దేవుడు దర్శించి చెప్తాడు, ఇంకా కొద్ది రోజుల్లో ఆకాశము నుండి జలమును రప్పించి భూమిని నేను ముంచేయబోతున్నాను. నీ కొరకును నీ ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసుకో. చితిసారకపు మ్రాను తీసుకొని దాని చేత చక్కగా ఒక ఓడను నిర్మించి అందులో నేను చెప్పిన ప్రకారం సమస్తాన్ని సమకూర్చని నోవహుకు చెప్తే, నోవహు ఓడగట్టడం మొదలు పెడితే, అరే ప్రజలంతా వచ్చి ఎగతాళి చేస్తారు నోవహుని. నీకేం పిచ్చా పిచ్చా, డబ్బంతా తీసుకెళ్ళి ఓడకు తగలబెడుతున్నావు, పైనుంచి నీళ్ళు వస్తాయా, కింద నుంచి నీళ్ళు వస్తాయా, అగాధ జలాల, ఆకాశపు తూములా? ఓరి పిచ్చోడా, ఎవరు మోసం చేశారు నిన్ను నోవహు? సంపాదించుకోవాలి, తినాలి, తాగాలి, ఎగరాలి, ఓగాలి, ఆనందించాలి, ఎంజాయ్ చేయాలి. ఏం చేయాలి? ఎంజాయ్ చేయాలి. దేవుడు అంటే సంవత్సరానికి ఒకసారి దేవుడు అంటే సరిపోయింది, సచ్చేటప్పుడు దేవుడు అంటే సరిపోయిద్ది. ఎప్పుడంట? సంవత్సరానికి ఒకసారి దేవుడు, సచ్చేటప్పుడు దేవుడు, మంచాన పడ్డప్పుడు దేవుడు. అన్నీ బాగున్నప్పుడు తినాలి, తాగాలి, అనుభవించాలి, ఆనందించాలి. ఏంటి ఒరేయ్, మీ నాన్నకి మైండ్ పోయిందనుకో, మీకు కూడా పోయిందరా? ఏ షేమో హమో యాపెత్తు నువ్వన్నా చెప్పురా మీ నాన్నకి, మీ నాన్నకి మెదడు పని చేయట్లే. అదేందిరా విచిత్రమైన మాటలు చెబుతున్నాడు ఏందిరా? ఎందు పైనుంచి నీళ్ళు వస్తాయి, కింద నుంచి నీళ్ళు వస్తాయి, మొత్తాన్ని ముంచేస్తాడు, భయంకరమైన ఉగ్రత రాబోతుంది, జల ప్రళయం రాబోతుంది, ప్రళయం రాబోతుంది, ప్రళయం రాబోతుంది అని చెప్తాడు. ఏందిరా వచ్చేదే? ఏంది వచ్చేది అంటే మేమందరం చచ్చేవాళ్ళమను, మీరు మాత్రం బతికేవాళ్ళ? బతకండి రా, మీరే బతకండి. అరే మనందరం చచ్చిపోతామంటే వీళ్ళు బతుకుతారంట అని అందరు నవ్వారు. ఈరోజు కూడా కొంతమంది మనుషులు మనల్ని చూసి అంతే వెటకారం చేస్తున్నారు. ఏం పర్వాలా, ఏం పర్వాలా. ఎవడు పిచ్చోడో, ఎవడు తెలివైనోడో, ఎవడు సరైన అడుగు వేశాడో, ఎవడు బుద్ధిహీనమైన అడుగులు వేశాడో భవిష్యత్తు చెప్పింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. చెప్తున్నాను, దేవభక్తి సాధన చేసేవాడు, దేవునికి భయపడేవాడు, దేవుణ్ణి అనుసరించి క్రమంగా బ్రతికేవాడు ధన్యుడు. సమాజం వాడిని ఒకవేళ పిచ్చోళ్ళలాగా ఏదో చూస్తే చూడొచ్చు. నేను చెప్తున్నాను, నిన్ను పిచ్చోడు అన్నోడే పిచ్చోడు, నిన్ను పిచ్చిది అన్నోడే పిచ్చోడు. ఎందుకంటే రేపు భవిష్యత్తు వాడికి అర్థమైంది. నువ్వెంత శ్రేష్టమైన అడుగులు వేసావో, ఎంత మంచి నిర్ణయం తీసుకున్నావో, ఎంత జ్ఞానంగా ప్రవర్తించావో ఈరోజు అర్థం కాదు, రేపు భవిష్యత్తులో అర్థమైంది. కాబట్టి ఈ రెండు ఉదంతాలను యేసు ప్రభు ఎత్తి మాట్లాడాడు. ఎక్కడ ప్రస్తావించాడో చూస్తారా? మత్తయి సువార్తలో ఉంటుంది, లూకా సువార్తలో ఉంటుంది,
లూకా సువార్త 17వ అధ్యాయం 26వ వచనం.
గట్టిగా చదువు నాన్న.
లూకా సువార్త 17వ అధ్యాయం 26వ వచనం.
చూడండి ఒకసారి.
నోవాహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినముల్లోనూ జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికియబడుచు నుండిరి. అంతలో జలప్రళయము వచ్చి వారినందరినీ నాశనము చేసెను. లోతు దినములలో జరిగినట్టును జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారినందరినీ నాశనము చేసెను.
ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. ఓకేనా? ముందే ఇచ్చాడు స్టేట్మెంట్, ఇలా అయిద్ది అని. అంటే ఏ స్థాయికి వెళ్ళిపోయిద్ది అంటే, మునుపెన్నడు కని విని ఎరుగని రీతిలో తిమోతికి పౌలు చెప్పినటువంటి మాటలన్నీ అక్షరాలా నెరవేరబోతున్నాయి. మనుషులు స్వార్థప్రియులు అన్నాడు. అంటే గతములో చాలామంది స్వార్థప్రియులు ఉండొచ్చు, కానీ కడవరి దినములలో ఉన్నంత స్వార్థం గతంలో ఉండదు, గతంలో లేదు. మునుపెన్నడూ లేనంత స్వార్థం. నమ్మి హోటల్కి తిందామని పోతే 5-6 రోజులు మురగబెట్టిన చికెన్ తీసుకొచ్చి ఫ్రెష్గా ఏపి చేసి పెడుతున్నాడు. పిండిలో ముంచి వేసి పెడతారు కొన్ని చోట్ల. మళ్ళీ ఆ హోటల్ అఫీషియల్గా ఉంటుంది. దానికన్నా రోడ్డు పక్కన వాళ్ళు నయం. రోడ్డు పక్కన బండి మనకు ఫ్రెష్గా అప్పుడప్పుడు క్లీన్ చూపించి వేసి మనకు ఇస్తాడు. ఆ పెద్ద హోటల్ అట్ట కాదు, వారం రోజులు మురగబెట్టింది ఆయన ఫ్రిడ్జ్లో. కస్టమర్ రాగానే చక్కగా దాన్ని అంత పిండిలో కలిపి వేసేసి, అరే ఇది తింటే మరి ఇన్ని రోజులది సస్తాడే, ఫుడ్ పాయిజన్ అయితే ప్రాణానికి ప్రమాదమే. బిర్యానీ తిని చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది తెలుసా మీకు? బిర్యానీ తిని, బిర్యానీ వేడివేడిగా తీసుకొస్తే లొట్టలు వేసుకుంటా తిని గుట్టుకుమన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును. ఏందన్నా పొద్దున్నే మాకేంది ఈ డేంజర్ హెచ్చరికలు, కనీసం హోటల్కి పోయి తినడానికి కూడా ఛాన్స్ లేకుండా చేస్తాం పండగ రోజుల్లో అనమాకండి. నేను చెబుతున్నా, స్వార్థం. వాడు సస్తాడా బతుకుతాడా, వాడికి ఏ రోగం వచ్చింది, ఏ మంచి ఏ చెడ్డ అనవసరం, అనవసరం. ఏం కలుపుతున్నారో తెలియదు, ఏం పెడుతున్నారో తెలియదు.